మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం కొద్ది రోజుల నుంచి యోగాలు చెప్పుకుంటున్నాం అనమాట. ఇది 5వ యోగం. మొత్తం 12 యోగాలు ఉంటాయి. జాతక చక్రంలో మనం రకరకాల యోగాలు చూస్తుంటాం. కానీ ఈ 12 యోగాలు కూడా 6, 8, 12 స్థానాలలో ఉండే గ్రహాలను బట్టి చెప్తాం అనమాట. కాబట్టి ఇవి ఖచ్చితంగా జాతకుడి మీద ఎఫెక్ట్ అనేది 100కు 100% చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తమ్లల మీద 1 2 3 4 5 వేస్తున్నాం. కాబట్టి ఈ 12 యోగాల్ని ఒకసారి మీ జాతకంలో ఉన్నాయో లేవో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం 5వ వీడియో అంటే పంచమ స్థానాధిపతి గురించి తెలుసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మేష లగ్నాన్ని ఎగ్జాంపుల్ కింద తీసుకున్నాను. మేష లగ్నం అయ్యుండి 5వ స్థానాధిపతి, 5వ స్థానంలో ఉన్న గ్రహం కాదు. 5వ స్థానం ఏంటిది ఇక్కడ? సింహరాశి. సింహరాశి కాబట్టి 5వ స్థానాధిపతి అత్యంత పాపస్థానాలైన 6, 8, 12 స్థానాలను పాపస్థానాలు అంటారు. 6, 8, 12 స్థానాలలో ఆ 6, 8, 12 స్థానాల్లో పంచమాధిపతి గనక, అంటే పంచమ రాశాధిపతి ఉంటే దాన్ని అకాల నష్టయోగం అంటారు. ఈ అకాల నష్టం అంటే ఏంటంటే మనకి ఎక్కువ శాతం పంచమ స్థానం అనేది పిల్లలకు సంబంధించిన స్థానం అన్నమాట. ఈ యోగం ఉన్న వాళ్ళకి చిన్న వయసులోనే తండ్రి కొడుకు తలకొరువు పెడతారంటారు కదా, ఎక్కువ శాతం ఈ యోగం ఉండడం వల్ల జరుగుతుందన్నమాట. అంటే మన పిల్లలు మనకన్నా ముందు పోవడం అనేది జరుగుతుంది. ఇది ఒకటే కాకుండా మొత్తం డబ్బంతా కూడా తీసుకెళ్ళి పిల్లల మీద పెట్టిన తర్వాత వాళ్ళు ఎవరొకరిని ఇష్టపడి పూర్తిగా వీళ్ళని వదిలేయడం, పిల్లల వల్ల పూర్తిగా లాస్ అయిపోవడం, లేకపోతే ఆస్తులు పంచుకుని వీళ్ళకి తినడానికి కూడా గతి లేకుండా అయిపోవడం, ఇలాంటివి అనమాట. సడన్గా అకాల కష్టయోగంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే పంచమ స్థానం అనేది అదొకటే కాదు, ఎక్కువ శాతం మన బుద్ధిని చూపిస్తుంది అనమాట. ఏదైనా విషయాన్ని ఎలా అర్థం చేసుకుంటాడు అనే విషయాన్ని కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ అకాల నష్టయోగం ఉంటే అతనికి మంచోళ్ళు చెప్పే మాటలు చెడ్డగాను, చెడ్డోళ్ళు చెప్పే మాటలు మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ముందు తాగుదాంరా, సిగరెట్ తాగుదాంరా, లేకపోతే ఎక్కడికి వెళ్దాంరా, ఇలా తిరిగొద్దాం రా అంటే ఆనందంగాను, కష్టపడు, ఉద్యోగం చెయ్యి, లేకపోతే పెళ్ళం పిల్లల్ని చక్కగా చూసుకో, ఇలాంటి మాటలేమో చాలా చెడుగా అనిపిస్తాయి. ఇతనికి సలహా ఇవ్వడం అంటే ఈ యోగం ఉన్న వాళ్ళకి చాలా చిరాకు వస్తుంది అనమాట. తల్లిదండ్రుల్ని చాలా పీడించి పీడించుకు తింటాడు, ఒక రకంగా కాదనమాట. అసలు ఎలా దారిలో పెట్టాలో కూడా ఈ మనిషిని ఆ తల్లిదండ్రులకు అస్సలు అర్థం కాదు. ఇక ఏమీ చేయలేక వాళ్ళు చేతులేస్తారు, ఎత్తేస్తారు. అలాని పెళ్ళం పిల్లల్ని చూసుకోవడం అంటే భార్యతో బాగానే ఉంటాడు, కానీ పిల్లల విషయాలకు వచ్చేసరికి మళ్ళీ కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాడు అనమాట. డబ్బులు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బులు లేనప్పుడు ఒకలాగా ఉంటాడు. ఎక్కువ శాతం ఏంటంటే సంపాదన ఉంటే ఈ యోగం ఉన్నప్పుడు పర్లేదు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ సంపాదన లేనప్పుడు మాత్రం యోగం ఉంటే మాత్రం చాలా వరకు పిల్లలకి తండ్రికి కొట్టుకునేదాకా గొడవలు వెళ్ళిపోవడం, పిల్లలు అస్సలు మాట వినకపోవడం, వాళ్ళకి నచ్చినట్టుగా తిరిగి రావడం, పొద్దున వెళ్ళిపోతారు, సాయంత్రం వస్తారు, జైల్లో ఉండడం, లేకపోతే ఈ యూటీజింగ్ కేసుల్లోనూ ఈ డ్రగ్స్ కేసుల్లోనూ ఇలాంటి దిక్మాల కేసుల్లో పడ్డం, ఇలాంటివన్నీ కూడా ఈ యోగంలో ఎక్కువ శాతం ఉంటాయి అన్నమాట. ఈ యోగం వల్ల మనకి సడన్గా హ్యాండ్ ఇస్తారనమాట. ఎలా అంటే మనకు 10 మంది ఇది ఎక్కువగా డిఫీట్ అంటే గెలుపోటములు కూడా నిర్ణయించే అవకాశం ఉంటుందన్నమాట. ఈ యోగం ఉన్న వాళ్ళకి మనం ఖచ్చితంగా గెలుస్తాము, మన వైపుకే వస్తుంది. అది కోర్టు కేసు కావచ్చు, లేకపోతే ఎలక్షన్స్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా చిన్న చిన్న ఊళ్ళో మనం నిలబడతారు కదా, ఇలాగా ఏదో కుల పెద్ద కింద లేకపోతే ఏదో ప్రెసిడెంట్ కింద, ఇలా చిన్న చిన్న పోస్టుల నుంచి పెద్ద పోస్టుల వరకు కూడా ఆ టైంకి మనకి అందరూ కూడా హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే అప్పుడు దాకా మంచిగా కనిపించిన వీళ్ళు ఒక్కసారిగా వాళ్ళకి చెడ్డగా కనిపిస్తారనమాట. ఎదుటి వాళ్ళు చూపించే డబ్బుల వల్ల, లేకపోతే ఎదుటి వాళ్ళు వీళ్ళలో ఉన్న మైనస్లు చూపించడం వల్ల వీళ్ళు చెడుగా కనిపిస్తూ ఉంటారనమాట. ఇది ఎందుకంటే ఇది ఆరో స్థానంలో ఉంటే మాత్రం కొంతవరకు పిల్లల ఆరోగ్యాలకి ఇబ్బందులు రావడం, పిల్లలు శత్రువులుగా మారడం, పిల్లలకు సంబంధించి ఎక్కువ రుణాలు తీసుకుని వాళ్ళని విదేశాలకు పంపడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానంలో ఉంటే మాత్రం పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడం, పిల్లలకు సంబంధించిన అదే మనం నష్టం జరగడం, లేకపోతే వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ బాగా దారుణంగా రావడం, వాళ్ళ కోసమే లైఫ్లో చాలా వరకు జీవితం అంతా కూడా వాళ్ళ హెల్త్ ఇష్యూస్కి డబ్బులు, హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, కొంతమందికి ఈ మధ్యకాలంలో ఆటిజం అని పిల్లలకి మైండ్ సరిగ్గా ఉండకపోవడం, నడక సరిగ్గా రాకపోవడం, మాట సరిగ్గా రాకపోవడం, ఇలాంటివి అష్టమ స్థానంలో ఈ అధిపతి ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళ కోసమే ఎఫర్ట్, చెవు సరిగ్గా వినకపోవడం, చెవు మిషన్ కొనాల్సి రావడం, అది చాలా లక్షలు ఉంటుందన్నమాట. ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా ఈ యోగం ఉన్నప్పుడు వాళ్ళ కోసమే బతకాల్సి వస్తుంది. వచ్చిన డబ్బంతా వాళ్ళకే పెట్టాల్సి వస్తుంది. కొంత లగ్జరీగా బతుకుదామన్నా, కొంత తిందామన్నా ఏమీ మిగలదు. మళ్ళీ రేపు పొద్దున్న పరిగెత్తకపోతే ఈ పిల్లలకి మనం అంతా ఎఫర్ట్ చేయలేమేమో అని భయం వేసేస్తూ కంగారు పడుతూ ఉండాల్సి వస్తుంది. ఇక 12వ స్థానంలో కనుక ఈ పంచమాధిపతి ఉన్నట్లయితే ఆ పిల్లోడికి ఇంకా 10th class నుంచి ఇంటర్ నుంచి చదువు మీద అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఉపాధ్యాయుల్ని ఎదిరించడం, స్కూల్కి వెళ్ళా అని చెప్పి బయట తిరుగులు తిరగడం, లవ్ అనేది 8th నుంచే లవ్ ఉంటుంది, 10thలో లవ్ ఉంటుంది, ఇంటర్లో లవ్ ఉంటుంది, డిగ్రీలో లవ్ ఉంటుంది. ఇలా అనమాట. ప్రేమ వ్యవహారాలు, ఎంతసేపు ఫోన్ చూసుకోవడం, అలా చిల్లరగా తిరగడం, ఇలా తిరిగి ఇన్ని చేసినప్పటికీ కూడా తల్లిదండ్రులకి ఏమీ అర్థం కాదనమాట. నా పిల్లోడే గొప్పోడు అనుకోవడం, వీళ్ళంతా భ్రమ విడిపోయేసరికి వీళ్ళ దగ్గర మొత్తం అంతా సున్నా అయిపోద్ది అనమాట. ఇలా ఒక విచిత్రమైన యోగాలు అనమాట ఇవి. కాబట్టి అప్పుడు ఇప్పుడు తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లోడు తప్పు చేసినప్పుడల్లా అన్న దండించకపోతే వాళ్ళ జీవితంలో అలాగే పాడైపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఈ 12వ స్థానంలో ఉన్నప్పుడు విపరీతమైన డిజైర్స్ అనమాట. మందు, సిగరెట్లు, అమ్మాయిలు ఇలాంటి అలవాట్లు ఉండడం, బయటకు మాత్రం ఇంట్లో శ్రీరామచంద్రులాగా నటించడం, బయట మాత్రం విచ్చలవిడిగా తిరిగేయడం, రెండు ఫేస్లు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ యోగం గనక మీ జాతకంలో ఉంటే మాత్రం తప్పకుండా ఆ అధిపతి ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించి ఆరాధన చేసుకోవడం, రెమెడీలు తెలుసుకుని చేసుకోవడం చాలా చాలా అవసరం.